తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చిన.
మరి వచ్చినా ఏమన్నా ఏమన్నా జమానేయా?
అబ్బో ఇక్కడ అబ్బో గంట
అంతేనా?
పెళ్ళిలో పోలేదా? పెళ్ళి పోలేదా?
పెళ్ళిలో పోలే, పెళ్ళిలకు.
పెళ్ళిలో సుధా పోయినా.
అరే సాయి, మనకు మంచి రోజులు వచ్చినాయిరా.
నీ పిల్లలు లేచిపోయిందారా నా పిల్లలాగా?
మనకు మంచి రోజులు వచ్చినాయంటే ఈ కుక్క ముద్దు సాయి గాడేమో ఇట్లా మాట్లాడుతాడు. అరే కుక్క ముద్దు సాయిగా నా పిల్ల ఎందుకు లేచిపోతుందిరా?
అరే పంది పిల్లలు రాజుగా మనకు మంచి రోజులు వచ్చినాయి అన్నావు కాదురా, అందుకే అట్లా అన్నారా. పెళ్ళి లేని సంసారం గోగపోయినంత సంబరం.
పిల్లల ముచ్చట పక్క పెట్టు, మన ఊరికి ఓట్లు వస్తాయట్రా
ఇంకేంద్రా, సుక్కేసుడే ముక్క వరకుడే.
అంతే. అరే ఎవరిని నిలబెడదాం రా మరి?
అరే ఎవరైతేదిరా, సుక్కేసేటోళ్ళు ముక్కేసేటోళ్ళు, మందు మాత్రం మస్తుండాలి, మందు మాత్రం మస్తుండాలి.
అరే గడ్డ మీద మంజులక్క నిలబెడదాం.
అమ్మ తోడు అది అద్దురా.
ఎందుకద్దురా ఆమె? ఆమె అయితేనే పైసలు పెడుతుంది. మొన్న మహిళా సంఘంలో పది లక్షలు ఎత్తుకున్నది.
అరే నా పిల్లాన్ని చిన్నగా బెదిరించిండ్రా, అది వచ్చింది నా పిల్లానికి ఏమో చెప్పిందిరా, తెల్లారి నుంచి నా పిల్ల ఏమో పడతలేదు. అరే ఇప్పటికి నా పిల్ల ఇంకింటికి రాలేదురా.
అరే నీ పిల్ల ఏమన్నా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయిందారా? లేచిపోయింది నీ పిల్లం, లేచిపోయింది నీ పిల్లం. అరే గవన్నీ కాదు, మనకు మందు నీ కౌసు కావాలి. ఎవరైతే ఏందిరా, ఫస్ట్ పోదాంపా, ఆమె సెట్ చేద్దాం.
అంతే అంతేరా, మందే మన ప్రాణం, మందే మన లోకం. పా.
ఏంద్రో ఎన్నడలేంది అలా మా ఇంటికి వచ్చిల్లు?
రావద్దా మంజులక్క? సరే తీ పోతాం పారా, పోదాం పా.
ఏ దొర
అగో ఏంద్రో గట్లంటాళ్ళు, ఎదురుగా వచ్చిన నల్ల పిల్లిని ఇంటికి వచ్చిన వాళ్ళని నిలగొడతాన్రా. ఏం ముచ్చటో చెప్తురాలి. అరే సాయిగా, నీ పిల్లం వచ్చిందారా?
అక్క, ఇక నువ్వు చేసిన పంచాయతీకి నా పిల్లం వస్తుందా?
అరే అక్క తీర్పు ఎసొంటిది అనుకుంటాను, నిప్పుల ఉప్పు లాంటిది, అట్లే ఉంటుంది మరి. మంజులక్క, ఈ ఆకిలుడుసుడు, ఆ బోలు దోముడు, బట్టలు విండుడు, ఆ బర్ల కాడ పెండ తీసుడు, ఇవన్నీ ఇంకెన్ని రోజులు చేస్తావు ఇట్లా?
అక్క, ఈ ఏడు సార్లు నువ్వు ఈ పనులు చేసుడే వద్దు.
నా ఇంట్లో పనులు నీయటి నుంచి మీరే చేస్తారా? నా ఇంట్లో పనులు నీయటి నుంచి మీరే చేస్తారా? మీరే నా సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువరా. అందుకే వచ్చిల్లారా నా కష్టాన్ని చూసి. నా సొంత తమ్ముళ్ళు కూడా నా గురించి ఇంత ఆలోచించలేదురా. మీరే నా సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువరా.
ఓ అక్కో ఆగక్క, నీ శోకం ఆపు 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 ఆపు.
అరే వచ్చిన ముచ్చటేడుతో చెప్పరా రగి మరి మాట్లాడబడితే మీకు మీరే.
ఓ అక్క, ఈసారి సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, నిన్ను నిలబెడదామని వస్తే నువ్వు గిట్లెడతానమేంది అక్క?
అవునారా తమ్ముళ్ళు, నేను రాజకీయం చేస్తానారా?
అక్క నీకు రాజకీయం రాదా? నేను పెళ్ళం పంచాయతీ ఎట్లా ఓడగొట్టావు నువ్వు? నీకు రాజకీయ జ్ఞానం బొచ్చడు ఉన్నది అక్క.
అక్క, నీ తమ్ముడిని చూడకుండా నిప్పులా ఉప్పులాంటి తీర్పునిచ్చినావు. నీకు రాజకీయ జ్ఞానం బాగానే ఉన్నది అక్క, నీకెందుకు రాదు రాజకీయం?
అక్క నువ్వు రేపు సర్పంచ్ అయినాక నువ్వు చేసే పంచాయతీలకు ఇక ఎమ్మెల్యే దాకా పోతావు ఇక.
అంతేనారు?
అక్క అక్క ఓ అక్క.
ఓ అక్క, అక్క
తమ్ముడు నామినేషన్ ఎప్పుడు ఇద్దాం రా? ప్రచారం ఎప్పుడు చేద్దాం?
అక్క, ఎల్లుండి మంచి రోజు ఉన్నది, ఎల్లుండి నుంచి స్టార్ట్ చేద్దాం మరి.
అక్క పైసలు అయితే ఖర్చు అవుతాయి మరి, ముందే చెప్తానా.
అరే అవన్నీ నేను చూసుకుంటా తీరా, మిగతా మీరు చూసుకోపోలే.
కాబోయే సర్పంచ్ మంజులక్కకి, మంజులక్కకి.
జై
మంజుల, ఏందే సంబరంగా ఉన్నావు?
ఏం లేదు బావా, నేను సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటానా. ఎల్లుండి నామినేషన్ వేసి ప్రచారం స్టార్ట్ చేస్తా.
మంజుల, మనకు రాజకీయాలు అవసరమానే? పది లక్షల దాకా ఖర్చు అయితే మనకిప్పుడు.
అగో గట్లంటావేంది బావా, మొన్ననే ఎత్తుకుంటే మహిళా సంఘంలో పది లక్షలు అవి లేవా బావా?
మంజుల, అవి మనం ఇల్లు కట్టుకోవడానికి తెచ్చినాం కాదే, మనకి ఇల్లు లేదే.
నేను సర్పంచ్ అయినాక కోటి రూపాయలు ఇల్లు కడుతుంది, ఓ పది లక్షలు చూసుకొని బాగా ఊరు వాడుతీవి.
అద్దు మంజుల, అద్దే అద్దు, నేను ఆ పది లక్షలు అసలే ఇయ్యా. నువ్వు రాజకీయం చేసా అదే అద్దు.
అవి చూడు, నన్ను ఊళ్ళో రాజకీయం చేయొద్దు అంటాడు, సర్పంచ్ నిలబడొద్దు అంటాడు. నేను నా తమ్ముళ్ళకు మాట ఇచ్చిన, అరే చిండుగా గా చీరనేరా, నేను ఊరేసుకొని చచ్చిపోతా, ఇక నేను బతకనే బతక.
ఏంది మంజుల గిట్ల చేస్తాను? ఏంది మంజుల,
ఓ చింటుగా ఎడవైనారా బాడుకో, ఇక రారా, గా పెన్నును పేపర్ అనేది తెచ్చిరా.
ఏంది మంజుల గిట్ల చేస్తాను? పేపర్ ఎందుకు, పెన్ ఎందుకు, గిట్ల తయారైనా ఏంది నువ్వు?
లెటర్ రాసి చచ్చిపోతా. ప్రభుత్వం మహిళలకు రిజర్వేషన్ ఇస్తే నా మొగుడు సర్పంచ్గా పోటీ చేయొద్దంటాడు. మహిళలంటే వంటింటికి అంకితమాట, మహిళలంటే మొగని సేవలకే అంకితమాట, మహిళలంటే మొగని పక్కలకే అంకితమాట.
మంజుల, ఇవన్నీ నీ అన్న నానే.
నీ అసొంటి మొగోళ్ళు ఏమంటే నా అసొంటి ఆడోళ్ళు అణచివేత గురైతాళ్ళు. నా సావు కారణం నా మొగడే అని రా సత్తా.
అరే రాజు మంచిది తీరా, మంచిది తీరా, మంచిది తీరా, మంచిది. అక్క నువ్వు అదే పని చేయక కోట్ల మీద బలాన్ని సాక్షి రాజు తీరా, వీడియో తీరా, తీరా రాజు తీ.
అక్క మొత్తం వీడియో పకడ్బందీ ఉన్నది కానీ
అమ్మ కొడుక, దీని వెనుక మీరున్నారా? ఇక నా పది లక్షలు కథం రో.
ఇక నేను బతుకరా రాజు, ఇక నేను పోతానా రాజురి. అయితే కానీ వాడు ఏడు నా చాయగాడు.
అక్క వాడు బర్రెపాలు విండేస్తా అన్నాడు. ఇక్కడ జరిగింది మొత్తం అని చెప్తుంది నేను.
అద్దద్దు మంజుల, నువ్వు చావకు, నన్ను చంపకు. నీకు ఇత్త తీయ పది లక్షలు.
చూడతానేంది, తేపో పది లక్షలు. అరే సూరిగా, ఆ పంది పిర్రల రాజుగాడు నువ్వు కుక్కమూతి సాయిగాడు ఎడవేండ్రా?
నువ్వు ఇచ్చిన రెండు లక్షలు పట్టుకొని కుక్కమ్మ సాయిగాడు గోవా పోయిండు అక్క. ఆ పంది పిల్లల రాజుగాడు వస్తాను అన్నాడు కానీ మనం పోదాం పా ఫస్ట్.
ఏంద్రా రాజు, దండల పూల కంటే ఎక్కువ దారమే ఉన్నది.
అక్క మనకు పూలు ముఖ్యం కాదు, దండ ముఖ్యం. లేట్ అయితే అని పోందా నడురు.
మంజులక్క గెలిస్తే మంజులక్క గెలిస్తే మంజులక్క గెలిస్తే
సుక్కా ముక్కా ఫ్రీ, సుక్కా ముక్కా ఫ్రీ, సుక్కా ముక్కా ఫ్రీ. మంజులక్కకి జై, మంజులక్కకి జై. మంజులక్క మనందరికీ ఇస్తుంది కోటర్లు పక్క, మంజులక్క మనందరికీ ఇస్తుంది కోటర్లు పక్క, మంజులక్క సర్పంచ్ గెలుచుడు పక్క. అక్క
అవు ఇంకా పోసావా చూసినావా, చెప్పులు లేకుండా నడుస్తుంది.
అయితే నేనేం చేయాలరా?
నీ చెప్పులు ఇయ్యాలే.
అరే ఈ చెప్పులకు మూడు వేలు రా.
అగో అక్కో, ఓట్లు కావాలంటే ఇసొంటి చేయాలి, అట్లయితేనే ఓట్లు పడతాయి మరి.
పారి పారి ఇద్దరం పారి. ఓ పోషావా ఆగు.
ఏందవ్వా?
అయ్యో పోషవా, ఎండల చెప్పులు లేకుండా నడవబడితివి, కాళ్ళు గమిలిపోవట్టే పొక్కులు రావట్టే. ఇగో నా చెప్పులు వేసుకో.
చెప్పులు వద్దు నాకు, నాకు నడుచుడు అలవాటే వాటికనే.
పోషవ్వ గట్లనే అంటది, నువ్వు చెప్పులు తీసి తొడుగు.
అగో చూసినావు అనగా మంజులు వస్తుంది, ఇంట్లోనే చక్కగా అత్తని అరుచుకోదు కానీ గా పోషమ్మకు చెప్పులు ఇస్తుంది చూసినావా అని. అబ్బో టక్కు టిక్కును ఎట్లా తిప్పుకుంటూ వస్తుంది.
ఓట్ల కోసం గట్లనే చేస్తారు అత్తమ్మ, అవసరమైతే చిన్న పొరగాళ్ళ ముడ్లు కూడా కడుగుతారు.
అయ్యో పోషవ పడ్డవా?
అయ్యో పోషవ్వకు ఏమో చెప్పులు తొడిగిచ్చిండ్రు, తట్టుకొని కింద పడి చనిపోయింది.
అరే సీనిగా సత్తిగా రాండి రా, రాండి రా, పోషమ్మని చంపిళ్ళు, ఇటు రారా, వాళ్ళ సంగతి చెప్తాను రాండి రా.
ఓ మంజులక్కో, మనం తొడిగించిన చెప్పులు తట్టుకొని పోషవ్వ కింద పడి చచ్చిపోయింది. మనం ఇక్కడనే ఉంటే మాత్రం మనల్ని చంపుతారు. ఉరుకురే.
అరే పంది పిల్లలు రాజుగా, నా మూడు వేల చెప్పులు ఇయ్య ఇయ్య అంటే ఇమ్మన్నారు. ఆ ముసలి అవి తట్టుకొని అడ్డమడి చచ్చిపోయినా.
గిట్లయితే నాకేం తెలుసు అక్క, ఓట్లు పడాలని చేసిన నేను. ఆ ముసలి కింద వాడి చస్తా నాకు ఎరకనా?
అసలే నా మొగడు ఉత్తోడు, ఇప్పుడు ఈ ముసలి వచ్చిందంటే ఎట్లనో ఏమోరా.
ఎంత పని చేస్తే మంజుల, ఎలక్షన్ ఎలక్షన్ అంటే ముసలాన్ని బట్టే చంపుతుంది కానీ ఇరవై లక్షలు బట్టే నీళ్ళపాలు చేసినావు కానీ మంజుల.
ఏమున్నది, రెండు ఓట్లతో ఓడిపోయినా, లేకుంటే నేను సర్పంచ్ అయితే ఎట్లుండు?
రెండోట్లతో ఓడిపోడు కాదే, మనకు పట్టే రెండు ఓట్లు, ఒకటి నీది ఒకటి నాది. ఇక మనం ఏం చేస్తాం, రేపు పొద్దుగాల పోయి బస్ స్టాండ్ కాడ అడుక్కొని తిందాంపా.